హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఎగ్ పొరట్టు చేసుకుందామండి. ఇది చాలా వెరైటీగా సూపర్ టేస్టీతో అయితే చేద్దాము, ఓకేనా? ఎండుమిరపకాయలతో చేస్తున్నానండి. వెల్లుల్లి రెబ్బలు 5-6, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, చిటికెడని మెంతులు, అలాగే 4-5 ఎండుమిరపకాయలు, 2 ఇలాచీలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, 3 లవంగాలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగానైతే పేస్ట్ అయితే పట్టుకోవాలండి. ఈ పేస్ట్లోనే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలా పట్టుకోవాలండి. మనకు ఎండుమిర్చి ఇలా కొంచెం బరుసుగానే ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులోకి కోడిగుడ్లను కొట్టి పోసుకోవాలి. ఇలా మనకు కావలసిన గుడ్లని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడాక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 కరివేపాకు రెమ్మల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండుకారం, వెల్లుల్లి ఎండుకారాన్ని, ఎండుమిరపకాయల కారాన్ని ఇందులో వేసుకొని మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎప్పుడు ట్రై చేయలేదు కదా, చాలా రుచిగా ఉంది, భలే చాలా బాగుందండి. ఇలా నాన్ స్టాప్గా కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే మనకు కారం అనేది మాడిపోతుంది. ఇలా వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా ఒక బౌల్లోకి రెడీ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఈ కోడి గుడ్డు మిశ్రమాన్ని yellow colour white colour mix చేయకుండా దేనికి దానికి ఇలా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలండి. మధ్యలో ఒకసారి మూత తీసి రెండు వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక దీన్ని ఇలా పొరట్టునైతే ఇలా మంచిగా నూనెలో వేగినాక చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. మరీ పొడి పొడిగా కాకుండా ఇలా కొంచెం మనకు ఇష్టమైన సైజులోనైతే ఇలా బాగా వేయించుకోవాలి. చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా వేయించుకున్నాక బాగా వేగినాక లాస్ట్లోకి కొంచెం గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేశారంటే ఎంతో రుచికరమైన కోడిగుడ్డు పొరట్టు రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఈ కోడిగుడ్డు పొరట్టు ఎంతమంది చేయలేదో వాళ్ళందరూ ఒకసారి ఈ కోడిగుడ్డు పొరట్టును చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.